ఓ ఇప్పుడు కనపడదు, ఈ చివర ఉందిగా.
నేను క్యాచ్ పడదామని ఫిక్స్ అయినా. నేను క్యాచ్ పడదామని ఫిక్స్ అయినా. ఆడదా పోతాడా మరి, కష్టం కదా. దా రావణన్న పట్టుకుంటారా, నేను క్యాచ్ పడతా. అటు ఇటు అయితే అటు ఇటు అయితే రెడీ. మరి కెమెరా పట్టుకోడు, ఎవరు పట్టుకుంటారు?
అమ్మ రిస్క్ అవుతుందన్న, మొత్తం బండలే ఉన్నాయి.
నేను పట్టు
వెళ్ళండి బాబు, నువ్వు కూడా దిగు.
ఇట్లా పట్టుకో, అట్లా ఆగాకు, కళ్ళకు ఇట్లా పట్టుకో.
చూసిండా చూసిండా ఆయన?
చూసిండి, అయిపోయింది.
వెళ్ళండి, అక్కడ దగ్గరికి వెళ్ళండి అన్న.
ఇగో ఇక్కడే ఉంది. ఇగోదు ఇగోదయ్యా
ఏది
ఈ క్వశ్చన్ ఉంది.
గట్టిగా ఉండిద్ది అది.
అన్న, జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త అన్నావు.
కనబడుతుందా? చూసినా? ఈ కొస పెట్టు,
ఏ అసలు ఇదేం కనపడట్లేదు, ఇది ఆఫ్ అయిందేమో.
కిందికి రా. నాగా జాగ్రత్త, చూసుకో చూసుకో.
కనపడ్డదా నీకు అక్కడ?
అని ఉన్నదే చూసే పెట్టి ఇగోదు. జాగ్రత్త అన్న, జాగ్రత్త.
కింద పడకుండా తీయన్న.
నువ్వు జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త ఫస్ట్. కొమ్మలు జాగ్రత్త, గట్టుకుంటే అయ్యి. చిన్న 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 వాడు పోక, అది ఇక్కడ పడుతుంది ల్యాండింగ్.
ఓ ఇప్పుడు కనపడదు, ఈ చివర ఉందిగా.
ఇక్కడ ఇరుక్కుంది అంతే.
ఏ పడుతుంది పడుతుంది,
పోయింది పో, లైఫ్ అయిపోయింది.
గింబలు ఇరిగింది.
పోయింది.
ఇరిగిందా?
దిగన్న జాగ్రత్త దిగు.
జాగ్రత్త దిగు. దిగు కిందికి దిగు. అయింది హీరో, కింద ఏమైంది?
కింద ఉండింది కదా పొడుగుది, దానికి లాగిదామన్నప్పుడు కొద్దిగా అందలేదు. అది అందితే బాగుండు.
అంతే అయిపోయింది.
అది తీగకు తగిలింది,
తీగ తగలకపోతే బాగుంది.
క్యాచ్ వచ్చింది. పోనీ అట్లయింది డ్రోన్. అంటే గింబల్ ఇరిగింది, చూడాలి. గింబల్ ఒక స్ట్రిప్ ఒకటి గింబల్ డ్యామేజ్ అయింది, చేపిస్తే రిపేర్ అయిద్దేమో. చెన్నై పోవాలి,
అక్కడ చెన్నయ్యా?
చెన్నై అయ్యా రిపేర్ చేయించడానికి. ఇక్కడ లేదు ఇక ఛాన్స్, మన దగ్గర చేయరు. చెన్నై పోయి చెన్నైలో రిపేర్ చేయించాలి ఇక.
ఇంకా వేరే లేవా?
మనోడు వద్దు, అప్పటికి వర్షం పడ్డది, లేపితే ఇంత వర్షం పడ్డది కొద్దిసేపు, అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి లోపల పెట్టినాం. ఇలా అది పోవాలని ఉంది, అందుకే వర్షం తగ్గింది. పొద్దుటి నుంచి ఎక్కడ భయపడుతుండే లేపదానికి, ఇంకా అట్లా అయిపోయింది అది. అందుకే డ్రోన్ని జాగ్రత్తగా తిప్పాలి అడవిలల్లా, కొంచెం అటు ఇటు అయినా డ్యామేజ్ అయ్యిద్ది. ఆ చెట్టు పక్క కరెక్ట్ కార్నర్లు ఇరికింది, ఏదో తీద్దాం అనుకుంటే ఏదో అయింది. సర్లేండి దొరికిందిగా. ఆ నీళ్ళలో పడుతుందేమో అనుకున్నా, అటువంటి అటు పడి ఉంటే అసలు లేదు ఛాన్సే నీళ్ళల్లో.
అదేలే,
నీళ్ళలో అయితే మర్చిపోవటమే. ఎంత లోతు ఉంటుంది ఇది?
లోతు ఎక్కువ ఉంటుంది.
లోతు ఎక్కువ ఉంటుందా? ఇట్లా జరిగింది. ఇది మా డ్రోన్ పరిస్థితి.